హలో ఫ్రెండ్స్, ఈ వారం OTTలో స్ట్రీమింగ్ కానున్న సూపర్ హిట్ చిత్రాలు ఇవే. ఒకే రోజు ఏకంగా 3 బ్లాక్ బస్టర్ సినిమాలు స్ట్రీమింగ్కు రానున్నాయి. Comedy horror movie Om Bheem Bush, love and comedy cinema Premalu, adventure thriller Gaami ఒకే రోజు ఈ 3 సినిమాలు OTTలో అడుగుపెడుతున్నాయి. ఒకదానితో పోలిస్తే మరొకటి డిఫరెంట్ జానర్లలో ఉన్న ఈ 3 చిత్రాలు ఒకే వారం స్ట్రీమింగ్కు రావడం OTT ప్రేక్షకులకు గుడ్ న్యూస్గా ఉంది. ఈ సినిమాల OTT streaming వివరాలు ఇవే. అవి తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరిదాకా చూసి ఒక లైక్ వేయండి. అలాగే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. om bheem bush Shri Vishnu, Priyadarshini, Rahul Ramakrishna ప్రధాన పాత్రలు పోషించిన om bheem bush సినిమా మంచి హిట్ అయ్యింది. మార్చి 22 రిలీజ్ అయిన ఈ చిత్రం కమర్షియల్గానూ సక్సెస్ అయ్యింది. ఈ మూవీ ఇప్పుడు OTTలోకి వచ్చేస్తోంది. om bheem bush cinema April 12వ తేదీన అమెజాన్ ప్రైమ్ వీడియో OTT ప్లాట్ఫామ్లోకి స్ట్రీమింగ్కు రానుంది. ఈ విషయంపై అధికారికంగా ప్రకటన కూడా వచ్చేసింది. గామి అడ్వెంచర్ థ్రిల్లర్గా వచ్చిన గామి చిత్రం బ్లాక్ బస్టర్ అయింది. మాస్కా దాస్, విశ్వక్సేన్ ఈ చిత్రంలో అఘోరగా నటించారు. మార్చి 8వ తేదీన థియేటర్లో రిలీజ్ అయిన ఈ మూవీ మంచి వసూళ్లను రాబట్టింది. ఇప్పుడు గామి సినిమా ఏప్రిల్ 12వ తేదీన Zee5 OTT ప్లాట్ఫామ్లోకి రానుంది. తెలుగుతో పాటు తమిళం, కన్నడంలోనూ Zee5లో స్ట్రీమింగ్ కానుంది. Premalu Malayalam movie Premalu box office వద్ద సంచలనం సృష్టించింది. తక్కువ బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా ఏకంగా 135 కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి దుమ్ము రేపింది. నెస్లెన్ కే కపూర్, మమితా బైజు ప్రధాన పాత్రలు పోషించిన ఈ లవ్ రొమాంటిక్ కామెడీ చిత్రం premalu. ఈ మూవీ తెలుగులో మార్చి 8న రిలీజ్ అయింది. వసూళ్ల వర్షం కురిపించింది. ఈ చిత్రం ఎప్పుడెప్పుడని OTTలోకి వస్తుందని చాలామంది ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో ఈ సినిమా OTT streaming date కూడా ఫిక్స్ అయ్యింది. Premalu cinema Telugu version April 12వ తేదీన ఆహా OTT ప్లాట్ఫామ్లోకి స్ట్రీమింగ్కి రానుంది. ఈ విషయంలో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. ఇక premalu సినిమా మలయాళం, హిందీ, తమిళ వర్షన్లు కూడా ఏప్రిల్ 12వ తేదీన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో OTTలోకి అడుగు పెడుతున్నాయి. ఇక రజనీకాంత్ కీలక పాత్ర పోషించిన లాల్ సలాం చిత్రం కూడా ఏప్రిల్ 12వ తేదీన సన్నెక్స్లో OTTకి స్ట్రీమింగ్కు రానుంది. రజనీకాంత్ కూతురు ఐశ్వర్య దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఫిబ్రవరిలో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యింది. ఇవండి ఈ వారం OTTలో రిలీజ్ అయ్యే బిగ్గెస్ట్ చిత్రాలు. వీటిలో మీకు ఏది ఫేవరెట్ మూవీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.